నమస్తే, నేను మీ నగేష్. గడచిన ఎన్నికల్లో పార్టీ పరాభవానికి కార్యకర్తల నిస్తేజం కూడా ఒక కారణమని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాస్త ఆలస్యంగా గుర్తించారు. సో క్యాడర్లో నెలకొన్న ఈ నైరాశ్యాన్ని తొలగించి పార్టీని తిరిగి రీఆర్గనైజ్ చేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలకు కొత్త కమిటీలను ఏర్పాటు చేసే ఒక ప్రక్రియ ప్రారంభించారు. ఇందులో భాగంగా ఇప్పటికే అనేక జిల్లాలకు కొత్త జిల్లా అధ్యక్షులను నియమించారు. పాత తూర్పుగోదావరి జిల్లాకు మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణను, అలాగే రాజమండ్రి నగర అధ్యక్షుడిగా మాజీ ఎంపీ మార్గాని భరత్ను నియమించారు. అలాగే అనంతపురం జిల్లాకు మాజీ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డిని, సత్యసాయి జిల్లాకు మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ను అధ్యక్షులుగా నియమించారు. ఆ తర్వాత నిన్న చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఒక సమీక్ష చేశారు. పార్టీ నాయకులందరినీ సమావేశపరిచి నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితిపైన వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని పార్టీని రీఆర్గనైజ్ చేయాలంటే ఏం చేయాలా, జిల్లా అధ్యక్షులుగా ఎవరిని నియమించాలన్న దాని మీద చర్చించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని తంబలపల్లి, మదనపల్లి, పీలేరు ఈ 3 నియోజకవర్గాలు మినహాయించి పాత చిత్తూరు జిల్లాలో మిగిలిన 11 నియోజకవర్గాలకు అధ్యక్ష బాధ్యతలను మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అప్పగించాలని నిర్ణయించారు. ఇందుకు సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన రాబోతోంది. అలాగే పాత నెల్లూరు జిల్లాకు సంబంధించి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జిల్లా అధ్యక్షులుగా నియమించాలని ప్రాథమికంగా నిర్ణయించారు. అలాగే ప్రకాశం జిల్లాకు సంబంధించి శాసనసభ్యుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని జిల్లా అధ్యక్షులుగా నియమించాలని ఒక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. ఈ కొత్త కమిటీలన్నీ ఏం చేస్తాయంటే నియోజకవర్గాల్లో ఎవరైతే కార్యకర్తలు, గ్రామ మండల స్థాయి నాయకులు గత ఎన్నికల్లో క్రియాశీలకంగా యాక్టివ్గా పనిచేయలేదో వాళ్ళను గుర్తించి వాళ్ళను మళ్ళీ పార్టీకి దగ్గర చేసే కార్యక్రమాలు చేస్తాయి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని, పార్టీ క్యాడర్ను, లీడర్లను, జిల్లా అధ్యక్షులను సమన్వయం చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఇద్దరు సమన్వయకర్తలను నియమించారు. ఇందులో రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించిన సమన్వయకర్త బాధ్యతలను మాజీ శాసనమండలి సభ్యులు వేంపల్లికి చెందిన ఎస్వి సతీష్ కుమార్ రెడ్డికి అప్పగించారు. ఆ తర్వాత ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ఈస్ట్, వెస్ట్, ఉత్తరాంధ్ర ఈ బాధ్యతలను మాజీ శాసనసభ్యుడు శ్రీకాంత్ రెడ్డికి అప్పగించారు. ఇప్పటికే వాళ్ళు వాళ్ళ పనిలో ఉన్నారు. చూద్దాం, ఈ పార్టీని రీఆర్గనైజ్ చేసి, రీస్ట్రెంథన్ చేసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జనాల్లోకి పార్టీని ఏ విధంగా తీసుకుని వెళ్తారనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.